ప్రకృతిలో లభించే ఆకులు పూలతో పూజించే పండుగ బతుకమ్మ పండుగ అని సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు సతీమణి శ్రీనిత, మాజీ జెడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ తెలిపారు. ఆడపడుచులందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు ఆమె తెలిపారు. దేశంలోనే ఒక తెలంగాణలోనే జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ అని తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. రోజు ఎంతో ఒత్తిడితో రాత్రి వరకు పనిచేస్తూ ఉంటాము, కానీ ఆ ఒత్తిడి లేకుండా ఈరోజు బతుకమ్మ ఆడుకోవడం జరిగిందన్నారు. బతుకమ్మ పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. తీరొక పువ్వులను తీసుకొచ్చి మహిళలు అందంగా బతుకమ్మ పేర్చినట్లు తెలిపారు. సంస్కృతి సంప్రదాయాలకు ఎంతో విలువ ఆడపడుచులందరూ ఇస్తారని తెలిపారు.